హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఒక పెద్ద పెద్ద హాయ్. నేను మీ హోస్ట్. ఇక్కడే ఉన్నాడు నా super friend Sparky the robot. చెప్పండి, ఒక మ్యాజిక్ బుక్ తెరవడానికి రెడీనా? ఈరోజు మనం QA AI WIZARDS వాళ్ల సీక్రెట్ బుక్ తెరవబోతున్నాం. లోపల టెక్నాలజీ ఫ్యూచర్కు సంబంధించిన చాలా అద్భుతమైన విషయాలు దాగి ఉన్నాయి. టెక్నాలజీ ఫ్యూచర్లోకి ఒక జంప్ చేద్దామా? రెడీనా? ఇదొక పెద్ద మిస్టరీ బాక్స్ లాంటిది. దాని మూత తెరిస్తే లోపలేముంటుందో అని చాలా ఆతృతగా ఉంది కదా? పదండి, కలిసి చూసేద్దాం. సరే, మన సీక్రెట్ బుక్లో మొదటి రహస్యమేంటో తెలుసా? మన కంప్యూటర్లిప్పుడు కొత్త కొత్త భాషలు నేర్చుకుంటున్నాయట. అంటే మనలాగే వేరే దేశాల్లో ఉన్న ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు మన కంప్యూటర్లతో మాట్లాడొచ్చు, అందరం కలిసి ఆడుకోవచ్చు, కొత్తవి తయారు చేయొచ్చు. ఎంత సరదాగా ఉంటుందో కదా! అవును, కరెక్ట్గా చూశారు. మన టెక్ ఫ్రెండ్స్ ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం మూడు కొత్త భాషలు నేర్చుకుంటున్నాయి. వావ్! అంటే మనకు ఇంకా చాలా మంది కొత్త ఫ్రెండ్స్ దొరుకుతారన్నమాట. ఆ భాషలేంటో తెలుసుకోవాలని చాలా ఎగ్జైటింగ్గా ఉంది కదా? పదండి, చూసేద్దాం. చూసారా? ఇంగ్లీష్, హిందీ, ఇంకా మనందరి ఫేవరెట్ తెలుగు. సూపర్ కదా! ఇకపై టెక్నాలజీ మనతో మన భాషలోనే మాట్లాడబోతుంది. దీన్ని గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న రైమ్ ఉంది. నాతో పాటు చెప్పండి. ఒకటి, రెండు, మూడు, టెక్ మాట్లాడుతుంది మనందరితో. చేతులిలా ముందుకి, తర్వాత అందరి వైపు చూపిస్తూ అనాలి. టెక్ మాట్లాడుతుంది మనందరితో. స్పార్కీ, నువ్వు కూడా. టెక్ మాట్లాడుతుంది మనందరితో. ఇప్పుడు నెక్స్ట్ సీక్రెట్. మన టెక్ ఫ్రెండ్స్కి కొన్ని సూపర్ పవర్స్ వస్తున్నాయట. ఎందుకో తెలుసా? మనం కంప్యూటర్లో కొత్త కొత్త యాప్స్, గేమ్స్ తయారు చేస్తాం కదా, ఆ పనిని ఇంకా ఈజీగా, ఫాస్ట్గా చేయడానికి. ఇదెలా ఉంటుందంటే, మనకు హెల్ప్ చేయడానికి ఒక రోబోట్ టీం ఉన్నట్టన్నమాట. ఈ రోబోట్ హెల్పర్స్ భలే పనులు చేస్తాయి. ప్రోగ్రాంలో దాక్కున్న చిన్న చిన్న అల్లరి పురుగుల్ని, బగ్స్ అంటారు వాటిని, పట్టుకుంటాయి. ఎక్కడైనా ఏదైనా పాడైతే వెంటనే ఫిక్స్ చేసేస్తాయి. కొత్త యాప్స్ని చాలా ఫాస్ట్గా కట్టేస్తాయి. అంతేకాదు, మన కోసం పనిని కూడా ప్లాన్ చేస్తాయి. వీటికొక భలే పేరుంది, తెలుసుకోవాలనుందా? వాటి పేరే ఏఐ ఏజెంట్స్. భలే కూల్గా ఉంది కదా పేరు. ఇవి మన personal super smart robot helpers అన్నమాట. దీనికి కూడా ఒక రైమ్ ఉంది. ఏజెంట్స్ వస్తే చాలు, మన కంప్యూటర్ పరుగులు తీయాలి. అందరూ రోబోట్లాగా వేళ్లు కదిలిద్దామా? మళ్ళీ ఒకసారి, ఏఐ ఏజెంట్స్ మన robot helpers. Sparky, A I agents మన రోబోట్ హెల్పర్స్. సరే, మన దగ్గర ఈ సూపర్ ఏఐ ఏజెంట్స్ ఉన్నాయి. మరి వాటితో మనం ఎలా మాట్లాడాలి? వాటికి ఆర్డర్స్ ఎలా ఇవ్వాలి? దీనికి పెద్ద పెద్ద కోడింగ్ ఏమీ అవసరం లేదు. ఇది ఒక మ్యాజిక్ లాంటిది. అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా మనం మనకు ఏం కావాలో మాటల్లో చెప్తే చాలు, అవి వెంటనే పని మొదలుపెట్టేస్తాయి.
చూడండి ఎంత సింపులో. స్టెప్ వన్, మన బ్రెయిన్లో ఒక సూపర్ ఐడియా రావాలి. స్టెప్ టూ, ఆ కోరికను కంప్యూటర్కి చెప్పేయాలి. స్టెప్ త్రీ, మ్యాజిక్, మన రోబో హెల్పర్స్ వెంటనే పని మొదలు పెడతాయి. ఇక ఫైనల్గా టడా, మన యాప్ రెడీ. కష్టమైన కోడింగ్ అంతా అవే చూసుకుంటాయి. మన ఏఐ ఏజెంట్స్ ఒంటరిగా పనిచెయ్యవు. వాటికి హెల్ప్ చేయడానికి కొన్ని సూపర్ టూల్స్ ఉన్నాయి. అందులో మొదటిది సైప్రస్. దీన్ని బగ్ డిటెక్టివ్ అని పిలుద్దాం. ఇది ఒక డిటెక్టివ్లా భూతద్దం పట్టుకుని యాప్లో ప్రతి బటన్ నొక్కి చూస్తుంది. అన్ని లింక్స్ పనిచేస్తున్నాయా లేదా అని చెక్ చేస్తుంది. ఏ చిన్న తప్పున్నా పట్టుకుంటుంది. ఇక రెండో టూల్ ప్లేరైట్. ఇది ఒక స్మార్ట్ ఎక్స్ప్లోరర్. ఒక సాహసయాత్రికుళ్లా మన యాప్లోకి వెళ్ళి ప్రతి పేజీని ఓపెన్ చేస్తుంది, ప్రతి గేమ్ని ఆడి చూస్తుంది, అంత సరదాగా పనిచేస్తుందా లేదా అని చెక్ చేస్తుంది. మన యాప్లోని ప్రతి మూలని ఇది తిరిగి వస్తుందన్నమాట. ఇక మూడో టూల్ సెలీనియం. ఇది ఒక స్పీడీ ఫిక్సర్, ఒక సూపర్ హీరో లాంటిది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎక్కడున్నా చాలా వేగంగా కనిపెట్టి వాటిని ఇలా చిటికెలో ఫిక్స్ చేసేస్తోంది. దీనివల్ల మన యాప్ ఎప్పుడూ హెల్దీగా, ఫాస్ట్గా ఉంటుంది. చూసారా, మనకు హెల్ప్ చేయడానికి ఎంత పవర్ఫుల్ టీముందో! అయితే ఒక చాలా ఇంపార్టెంట్ విషయముంది. ఈ ఏఐ ఏజెంట్స్, ఈ టూల్స్ అన్నీ మన టీం మెంబర్స్ లాంటివి. కానీ ఆ షిప్కి క్యాప్టెన్ మనమే. మన ఐడియానే ఫైనల్, మన క్రియేటివిటీనే ముఖ్యం. మన కొత్త ఏఐ టీంతో పనిచేసేటప్పుడు కొన్ని రూల్స్ పాటించాలి. మనం ఎప్పుడూ క్రియేటివ్ బాస్లా ఉండాలి. మనకు ఏం కావాలో క్లియర్గా చెప్పాలి. రోబోట్స్ సొంతంగా ఆలోచించేలా వదిలేయకూడదు. అవి చేసిన పనిని మనం తప్పకుండా చెక్ చేయాలి. అన్నిటికన్నా ముఖ్యంగా భయపడకుండా కొత్త కొత్త ఐడియాలతో ఆడుకోవాలి, చాలా ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు కథా సమయం. లిల్లీ అనే ఒక చిన్నారి ఈ కొత్త మ్యాజిక్ టూల్స్ని వాడి ఒక సూపర్ యాప్ని ఎలా తయారు చేసిందో చూద్దామా? రెడీనా? అనగనగా లిల్లీకి ఒక క్యూట్ పపీ గేమ్ యాప్ తయారు చేయాలని ఐడియా వచ్చింది. కాని అయ్యో, ఆ కోడింగ్ అంతా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. అందులో చాలా అల్లరి బగ్స్ ఉన్నాయి. ఆ యాప్ని సరిచేయడానికి చాలా టైం పడుతోంది. లిల్లీకి చాలా బాధేసింది. కానీ అప్పుడా లిల్లీకి మన విష్ మిషన్ గురించి తెలిసింది. తను చెయ్యాలనుకున్న గేమ్ గురించి గట్టిగా మాటల్లో చెప్పింది. అంతే, ఒక మ్యాజిక్ జరిగినట్టు ఏఐ ఏజెంట్స్ నిమిషాల్లో ఆ గేమ్ని కట్టేశాయి. ఇప్పుడు అందరూ ఆ యాప్లో హ్యాపీ పప్పీస్తో ఆడుకుంటున్నారు. చూసారా ఎంత పెద్ద మ్యాజిక్ జరిగిందో? హే, ఇప్పుడు కొంచెం ఫన్ టైం, క్విజ్ టైం. ఇప్పటిదాకా మనం నేర్చుకున్న విషయాలతో అందరూ ఏఐ విజార్డ్స్ అయ్యారో లేదో టెస్ట్ చేద్దాం. రెడీనా? ఇది మన బ్రెయిన్కి మంచి ఎక్సర్సైజ్ కూడా.
ఓకే, ఫస్ట్ క్వశ్చన్. మన కంప్యూటర్లో ఉండే సూపర్ స్మార్ట్ రోబోట్ హెల్పర్స్ పేరేంటి? Tick tick tick. Correct, A I agents. ఇప్పుడు రెండో క్వశ్చన్. మన టెక్ ఫ్రెండ్స్ ఎన్ని కొత్త భాషలు నేర్చుకుంటున్నాయి? ఇది చాలా ఈజీ, చెప్పేయండి. మూడు. సూపర్, అందరూ భలే చెప్పారు. స్పార్కీ, అందరికీ ఒక పెద్ద క్లాప్స్ కొట్టు. సరే, ఈ రోజు మనం నేర్చుకున్న మూడు మ్యాజిక్ పాయింట్స్ని మళ్లీ గుర్తు చేసుకుందాం. నంబర్ వన్, టెక్నాలజీ అందరితో మాట్లాడటానికి తెలుగు లాంటి కొత్త భాషలు నేర్చుకుంటోంది. నంబర్ టూ, ఏఐ ఏజెంట్స్ మనకు హెల్ప్ చేసే రోబోట్ టీమ్మేట్స్. నంబర్ త్రీ, ఇప్పుడు మనం కోడింగ్ లేకుండా కేవలం మన ఐడియాలు చెప్పి యాప్స్ తయారు చేయవచ్చు. ఈ విషయాలు గుర్తుపెట్టుకుంటే మన మెమరీ పవర్ పెరుగుతుంది. వెళ్లే ముందు ఒక సూపర్ కూల్ ఫ్యాక్ట్ చెప్తాను. కొన్ని ఏఐలు ఎంత స్మార్ట్ అంటే, మనం ఒక పనిని ఒక్కసారి చేసి చూపిస్తే చాలు, దాన్ని చూసి అవే ఆ పనిని నేర్చేసుకుంటాయట. ఎంత అద్భుతంగా ఉంది కదా ఇది! వావ్, ఈరోజు మన టెక్ అడ్వెంచర్ భలే సరదాగా సాగింది కదా. ఏఐ ఏజెంట్స్ గురించి, పోలికలతో యాప్స్ చేయడం గురించి ఎన్నో కొత్త విషయాలు తెలుసుకున్నాం. ఈ టెక్ ప్రపంచం ఒక పెద్ద మ్యాజిక్ బాక్స్ లాంటిది. తెరిచే కొద్దీ కొత్త కొత్త అద్భుతాలు బయటకొస్తాయి. ఇలాంటి మరెన్నో అద్భుతాలను కలిసి చూసేందుకు QA AI WIZARDS మా నెక్స్ట్ అడ్వెంచర్లో తప్పకుండా కలవండి. అప్పటిదాకా క్రియేటివ్గా ఆలోచిస్తూ కొత్తవి నేర్చుకుంటూ ఉండండి. Bye bye.